Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనము. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో నున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో వారిని కష్టపెట్టిన వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు ఒక వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనుష్యులు నీవు సంతోషముగా, సమృద్ధిగా, బాగా డబ్బు కలిగి, ఐశ్వర్యము కలిగి ఉంటే నీ వైపు చూస్తారు, నీ మాట వింటారు, నువ్వు చెప్తే ఏదైనా ఆలకిస్తారు, నిన్నే చూస్తారు. కానీ నీ దగ్గర ఏదీ లేదు అని అంటే, నువ్వు బాధలో ఉన్నావంటే, నీవు దుఃఖములో ఉన్నావంటే, కష్టములో ఉన్నావంటే, స్నేహితులు కాదు కదా, ప్రాణ స్నేహితులు కాదు కదా, రక్త సంబంధికులు కాదు కదా, ఎవ్వరూ కూడా నీతోటే ఉండరు, నీ వైపు చూడరు. కానీ దేవుడిస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, నన్ను ప్రార్థన చేస్తూ, నన్ను మొరపెడుతూ, నాకు ఎవరైతే వారి ప్రార్థనను వినిపిస్తూ ఉన్నారో వారి బాధ నేను నిశ్చయముగా చూస్తూ ఉన్నాను, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలైతే ఈ లోకంలో ఉండే సంతోషాలను చూస్తారు, కానీ సర్వోన్నతమైన దేవుడు ప్రాణము పెట్టిన యేసుక్రీస్తు వారు మాత్రం ఎవరు బాధలో ఉన్నారో, ఎట్టి బాధలో ఉన్నారో, ఎట్టి దుఃఖములో ఉన్నారో వారిని చూచేటువంటి దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే వారి ప్రజలను, అనగా దేవుని ప్రజలను అనేక మంది పని చేపించుకోవడం కాదు, ఆ పనిలో భయంకరమైనటువంటి కష్టపెడుతూ ఉంటారు చూసారా. అటువంటి సమయములో నువ్వు ప్రార్థన చేయి ప్రియ దేవుని బిడ్డ. నిన్ను ఎవరైతే కష్టపెడుతున్నారో, నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, నిన్ను ఎవరైతే భయంకరంగా హింసిస్తూ ఉన్నారో వారి కొరకు నువ్వు మొరపెట్టు దేవునిని, ఆయన నిశ్చయముగా చూస్తాను అంటున్నాడు. నిశ్చయముగా నీ దుఃఖములు నేను వింటాను అంటున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయన విని ఊరుకునేటువంటి దేవుడు కారు, ఖచ్చితముగా నిన్ను విడుదల చేస్తారు. నిన్ను ఎవరైతే కష్టపెట్టారో వారందరికీ బుద్ధి తెప్పించే దేవుడే యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నీవు మాత్రము ఆయన ప్రజలుగానే జీవించాలి, ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను పాటించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు ప్రార్థన చేసేటువంటి మంచి అలవాటు నీవు కలిగి ఉండాలి. అప్పుడు ఒక దినమున ఒక సమయమున నీ ప్రార్థనకు దేవుడు తప్పక సమాధానమును పంపుతారు, విడుదల కలుగ చేస్తారు, నిన్ను సంతోషముతో నింపుతారు. ఆ కష్టముల నుండి, బానిస బ్రతుకుల నుండి విడుదల చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది వారి దుఃఖము ఎవరితో చెప్పుకోవాలో వారికి తెలియదు. వారి బాధ ఎవరి దగ్గర చెప్పుకోవాలో వారికి తెలియదు. ఎవరితో చెప్పుకుంటే ఏమవుతుందో, ఎవరితో చెప్పుకుంటే ఎవరికి మనవి చేస్తే ఇదిగో చిన్నతనం అయిపోతుందో అని ఎవరితో చెప్పుకోక లోపల లోపల కుమిలిపోతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక జీవితాలు అలాగే ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ ఈ సమయంలో నీ జీవితము కూడా నీ మనసులో ఇటువంటి బాధ ఉంటే యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతూ ఉన్నారు. నీ బాధ నేను చూస్తున్నాను, నీ దుఃఖమును నేను వినుచూ ఉన్నాను, భయపడకు, ధైర్యముగా ఉండు, నేను విడుదల కలుగ చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, సంతోషముగా ఉండు, ధైర్యముగా ఉండు, దేవునికి మొరపెట్టి నీ భారమంతా ప్రభు మీద వేసి నువ్వు సంతోషముగా, సమాధానముగా, శాంతిగా జీవించు. దేవుడు కార్యము చేయబోతున్నారు ఈరోజు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖనము మీ జీవితాలు నెరవేర్చబడినట్లుగా, బాధను త్వరగా దేవుడు తీర్చినట్లుగా, ఇదిగో మీ దుఃఖమును దేవుడు ఎగరగొట్టునట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ బిడ్డలు నాయన, నీ ప్రజలు ప్రభువా, ఏ దుఃఖములో ఏ బాధలో ఉన్నారో అయ్యా, వారిని ఎంతమంది కష్టపెడుతూ ఉన్నారో ప్రభువా, శ్రమ పెడుతున్నారేమో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలకు విడుదల కలిగించండి అయ్యా. మీ బిడ్డలకు నాయన శాంతిని, సమాధానమును, సంతోషమును దయచేయమని, విశ్రాంతిని కలిగించమని ప్రార్థన చేయించు ఉన్నాము ప్రభువా. అయ్యా, ఎవరితో చెప్పుకోలేక కుమిలిపోతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే వారిని ఆశీర్వదించి బలపరిచి ఈ ప్రార్థన ద్వారా నాయన అయ్యా, వారు నాయన ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారిని వారి దుఃఖమును వెళ్ళగొట్టి సంతోషముతో నింపమని, బాధను తొలగించి ఆనందముతో నింపమని, అయ్యా వారికి ఉన్న కష్టమును తొలగించి ప్రభువా మీరే సహాయము చేయమని. అయ్యా, ఏ కష్టములో ఉన్నారో అయ్యా, ఫైనాన్షియల్ ట్రబుల్స్లో ఉన్నారేమో ప్రభువా, అనారోగ్య సమస్యలో ఉన్నారేమో నాయన, ఆత్మీయమైనటువంటి ఎదుగుదల లేక అయ్యా ఆత్మీయ పోరాటం చేస్తున్నారేమో ప్రభువా, మీరే మీ బిడ్డలకు సహాయము చేసి బలపరచుమని, కృపను చూపమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఆశీర్వదించమని నజరేయుడైన ప్రభువైన రక్షకుడైన యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. అందరికీ ప్రభు నామమున వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పకుండా నేనే స్వయముగా మీతో మాట్లాడతాను. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసేటువంటి నమ్మదగిన దేవుడు. మన phone number nine triple zero eight zero seven one double seven. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.